ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఫెలిసిటీ మాల్లో ప్రతి సంవత్సరం ఈ ముగ్గుల పోటీ పెడతారు. అది ఆడపిల్లలందరికీ చాలా సంతోషం. ఆడపిల్లలు సంతోషంగా ఉంటే ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటుంది. అలాగే మన భారతదేశంలో ఎవ్రీథింగ్ is spiritual. ఈ ముగ్గులు చాలా కన్వే చేస్తాయి. అలాగే ఇంటి ముందు ముగ్గులుంటే చాలా రకాల లాభాలు. ఒకటి వచ్చి అందంగా ఉంటుంది, అంబియన్స్ బాగుంటుంది. రెండవది వచ్చి పసుపు అవన్నీ పెడతారు, ఆ గొబ్బేళ్ళు, ఆవు పేడ అవన్నీ పెట్టినప్పుడు వైరస్లన్నీ ఇంట్లోకి రావన్నమాట. కాబట్టి మన భారతదేశంలో యోగులు, ఋషులు వాళ్ళందరూ నిరక్షరాస్యులకి అందరికీ వాళ్ళకన్నీ అర్థం చేయ అయ్యేటట్టుగా చెప్పడానికి కుదరదు. కాబట్టి ఇలా వాళ్ళన్నీ ఇలాంటివన్నీ మన ఆచారాలుగా అన్నీ సైన్స్ అంతా మన ఆచారాలు, మన ఆచారాలంతా సైంటిఫిక్ చేసి పెట్టారు. కాబట్టి ఈ ముగ్గులు ఈ ముగ్గులు సంక్రాంతి సంబరాలు చేయడం అనేది మాకు చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఆడపిల్లలు సంతోషంగా ఉంటే నాకు చాలా సంతోషం. ఎందుకంటే మన ఆడపిల్లలు కడుపుతో ఉన్నప్పుడు కూడా శ్రీమంతం చేస్తారు, ఎందుకంటే వాళ్ళు సంతోషంగా ఉండాలని. సో ఆడపిల్లలు సంతోషంగా ఉంటే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది. సో అందరికీ all the best. May God bless you all.
సినిమాకైనా, meeting అయినా, ఈటింగ్ అయినా, గేమింగ్ అయినా, షాపింగ్ అయినా MGB ఫెలిసిటీ మాల్ తర్వాతే ఏదైనా. ఈ సంక్రాంతి వైబ్స్ ని డబుల్ ధమాకా కాదు కాదు త్రిబుల్ ధమాకా చేయడానికి MGB ఫెలిసిటీ మాల్ సరికొత్త ఆఫర్స్ తో ముందుకొచ్చేసింది. Up to seventy percent off on all brands. వారి దేవుడా, ఇంత గొప్ప విషయం తెలుసుకున్న తర్వాత వెంటనే షాపింగ్ చేయాలిగా.
అంతేగా అంతేగా.
ఇంకా లేట్ లేకుండా MGB ఫెలిసిటీ మాల్లో జరిగే సంక్రాంతి ఈవెంట్స్ తో హాయ్ చెప్దాం.